ఏ ఆగండి ఒక నిమిషం, ఒక్కసారి మా ఊరు అమ్మవారి గుడి చూసి వెళ్ళండి. ఇవి వచ్చి చాలా విశేషం అండి. ఈ పేరు వచ్చి ముత్తిమారమ్మ అంటారు. గుమ్మిడిపూండి బైపాస్ పక్కనే అండి ఇది. మీరు ఒకసారి వచ్చి మా అమ్మవారిని చూడాలనుకుంటే వచ్చి దర్శనం చేసుకోండి. చాలా మహిమ గల అమ్మవారండి. అత్తమ్మ కొడుక్కి పెళ్ళి కాలేదని మొక్కుకుంటే వారం క్రితమే పెళ్ళయిందండి. అభిషేకం చేయిస్తానని మొక్కుకునిందంట. పెళ్ళైతే పెళ్ళయింది కాబట్టి అభిషేకం చేయించారు. చాలా అందంగా ఉంది కదా అలంకరణ. అమ్మవారు కూడా చాలా మహిమ గల్లదండి. ఒకసారి మీరు చెన్నై వెళ్తుంటే గుమ్మిడిపూండి ఆగి ముత్తిమారమ్మని దర్శించుకొని వెళ్ళండి. చాలా విశేషం అండి. ఒక్కసారి వచ్చి మీరందరూ దర్శించుకోండి. అభిషేకంకి నేను లేటుగా వెళ్ళానండి, అందుకే అభిషేకం వీడియో తీయలేకపోయాను. ఇంట్లో పనంతా చేసుకొని పోయే లోపలికి అభిషేకం అయిపోయింది, అలంకరణ జరుగుతుంది. తర్వాత మీ అందరి కోసం నేను చూపిస్తున్నాను మా దేవతని, చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.